హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్.
ఆమా.
బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారు కదా?
ఆమా.
ఈరోజు మీకు ఇడ్లీ కదా, రాగి ఇడ్లీ. ఈరోజు అది నువ్వు చెప్పేసేయ్.
సూపర్ ఉంది అసలుకి, ఎక్సలెంట్ ఉంది.
ఓకే, thank you. చుగ్గు నువ్వు?
ఇది చూడండి, ఆకు ఓపెన్ చేస్తుంది ఇట్లా.
ఓకే, ఈజీగా ఓపెన్ అవుతుంది కదా చుగ్గు ఇడ్లీ.
ఆమా. చూడడానికి ఇంకా తీయడానికి కూడా చాలా డిఫరెంట్గా యూనిక్గా అనిపిస్తుంది.
స్మూత్గా వచ్చిందా ఇడ్లీ? ఇడ్లీ స్మూత్గా వచ్చిందా?
ఎస్ మా.
టేస్ట్ చూసి చెప్పేసి ఎలా ఉందో ఇడ్లీ.
ఆసమ్ ఉంది మా.
Thank you. Normal కదా, సాంబార్తో సాంబార్ కూడా టేస్ట్ చేసేసి.
ఓకే మా. సాంబార్ కూడా ఆసమ్ ఉంది మా.
Thank you beta. ఇలా మీ పిల్లలకు కూడా హెల్తీగా టేస్టీగా చేసి పెట్టేసేయండి. ఇలా రాగితో జొన్నలతో పిల్లలు కూడా చూసారు కదా, మా పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారండి. కాబట్టి మీరు కూడా ఇలా ట్రై చేస్తూ ఉండండి మిల్లెట్స్తో కూడా. Thank you. తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా తీసేయాలండి. వేడివేడిగా తింటేనేమో అలా పెట్టేసేయచ్చు, లేదు అంటే ఇలా తీసి మీ పిల్లలకు బాక్స్లోకి అలా పెట్టినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలా తీసి పెట్టేసేయండి.